తిరుమలలో వివాదాలకు కారణం కొంతమంది వ్యక్తుల స్వార్థం, ముఖ్యంగా మీడియా సంస్థలు కానీ రాజకీయ నాయకులు కానీ సమాజంలో గుర్తింపు పొందడం కోసం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక వేదికగా మార్చుకుంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇప్పుడున్న ప్రతిష్ట రీత్యా దేవస్థానం గురించి ఏం మాట్లాడినా విస్తృతమైనటువంటి ప్రాచుర్యం లభిస్తుంది. ఈ విస్తృత ప్రాచుర్యాన్ని స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటే విపరీత పోకడలకు దారితీస్తుంది. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో తాజాగా వచ్చిన లడ్డు వివాదం పైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకొని కఠినమైన విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఎలా పడితే అలా తప్పు చేయడానికి కానీ ఆధారాలు లేకుండా విమర్శించాలను ఈ రెండు బలహీనతలు ఉన్న వాళ్ళు కూడా భయపడే విధంగా ఉండాలి, పరిష్కారం చూపాలి. అట్ the same time గొప్ప విషయం ఏంటంటే రాజకీయ నాయకులందరూ గుర్తించాల్సింది, మీడియా గుర్తించాల్సింది, తిరుమల పైన ఎన్ని వివాదాలు వచ్చినా భక్తుల సంఖ్య తగ్గట్లేదు, తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తున్న ఉండి ఆదాయం తగ్గట్లేదు, తిరుమల వస్తున్న సౌకర్యాల పట్ల ఎవరికీ అనుమానం లేదు. ఎందుకంటే తిరుమలలో జరుగుతున్న విషయాలని గోరంతనే కొండంత చేసి ప్రచారం చేస్తున్నారు కానీ నమ్మకం అక్కడ భక్తులకు తెలుసు, ఎందుకంటే స్వయంగా వాళ్ళు అక్కడ పోయి అనుభవిస్తున్నారు కాబట్టి. కాబట్టి తిరుమలలో శ్రీవారి భక్తులు రాజకీయ విమర్శలు వచ్చినప్పుడల్లా పెరుగుతున్నారు, విశ్వాసాన్ని చూపుతున్నారంటే మిమ్మల్ని నమ్మట్లేదని అర్థం. ఇట్లే పెరిగితే రేపు మీరు అబద్ధాలు చెప్తారని అనుకుంటారు. రాజకీయ నాయకులు కానీ మీడియా కానీ అత్యుత్సాహాన్ని చూపించి వ్యవహరిస్తే మాత్రం టీటీడీకి నష్టం చేయకపోగా మీరు నష్టపోతారని గుర్తించారు.